Hi, నమస్తే, welcome to VSK News TV. ఎట్టకేలకు వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన Sreemukhi తాను క్షమించమంటూ పొరపాటు జరిగిందంటూ ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఇటీవల సంక్రాంతికి వస్తున్న చిత్రం తాలూకు ప్రీరిలీజ్ ఈవెంట్లో వేడుకల్లో స్టేజీ మీద దిల్ రాజు గారిని, దిల్ రాజు గారు అంటే దిల్ రాజు గారి బ్రదర్ని సంబోధిస్తూ ఏదో ఒక వ్యాఖ్య చేయాలని, ఏదో పోలిక చేయాలని ఏదో చేసే ప్రయత్నంలో ఒక వాక్య అయితే చేసింది. అది విపరీత అర్థాలకు వచ్చి హిందువుల మనోభావాలు దెబ్బతినేటువంటి స్థాయికి రావడం, హిందూ సమాజం ముఖ్యంగా మనకు తెలుసు ఇప్పుడు ఎట్లా ఉందో, గతంలో మాదిరిగా లేదు. హిందువులు కానీ ఆర్ఎస్ఎస్ దళం కానీ ఇట్లాంటి హిందూ మతాన్ని కించపరిచే వాళ్ళని వీళ్ళు ఏ విధంగా భారీగానే విమర్శిస్తున్నారు, భారీగానే ట్రోల్ చేస్తుంటారు, భారీగానే అగ్రెసివ్గా కూడా తమ అపోజ్ అంటే తమ భావాలను వ్యక్తం చేస్తూ విమర్శలు కూడా చేస్తుంటారు. ఇట్లా ఒక్కసారిగా ఎప్పుడూ అంతగా వివాదాలకు ఛాయిస్ ఇవ్వనటువంటి Sreemukhi, ఎందుకంటే మనకు తెలుసు ఒక యాంకర్ కమ్ ఆర్టిస్ట్ కమ్ ఏదో ఒకటి కాంట్రవర్సీ ఎప్పుడు వివాదాలు అవుతూ ఉంటుంది ఒక ఆవిడ సహా యాంకరే. కానీ Sreemukhi ఎప్పుడు కూడా అలా వివాదాలకు ఛాయిస్ ఇవ్వలేదు. చక్కగా పటాస్ అనే ఒక ఎంటర్టైన్మెంట్ షో ద్వారా పరిచయమై తమదైన హర్డ్ కోర్ వాయిస్ తోటి చిలిపితనం కలగలిపిన అమాయకత్వం ఒక గర్ల్ మహిళగా వెరసి ఎంటర్టైన్మెంట్ చేస్తూ చాలా ప్రోగ్రాంలో సక్సెస్ఫుల్గా చేస్తూనే రాణిస్తున్నటువంటి Sreemukhi ఎప్పటికి కూడా వివాదాలకు ఛాయిస్ ఇవ్వలేదు. కానీ అనుకోకుండా స్టేజీ హోస్ట్గా చేస్తున్నటువంటి ఈవెంట్ హోస్ట్గా చేస్తున్న Sreemukhi గారు దిల్ రాజు అండ్ అతని బ్రదర్ని మీరు వాస్తవానికి చాలా క్లోజ్గా ఉన్నారు, చాలా ఆదర్శవంతంగా అన్నాదమ్ముల అనుబంధం అంటే ఇలాగా ఉన్నారు, నిజంగా I witness అంటే ఇప్పుడు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. కానీ రామాయణ మహాభారతం రాముడు లక్ష్మణుడు అనేది ఒక ఫిక్షను అని ఒక పొరపాటున ఆమె అన్నది. అంటే అదొక కల్పితం. ఆమె ఉద్దేశంలో ఏమిటి అంటే మనం చూడలే, ఒక కథగా విన్నాము, నేను కళ్ళారా చూడలేదు, అదొక కథగా విన్నాము, అది నిజమా మనం అంటే అది నిజమో అబద్ధమో తెలియదు, మనం చూడలేదు, కానీ ఇక్కడ ప్రత్యక్షంగా చూస్తున్నాను అని చెప్పేయాలని ఆమె భావించి ఉండవచ్చు. దాన్ని ఆమె పడినటువంటి ఆ పదాలు, వాడినటువంటి పదాలు ఫిక్షన్ అనేసరికి చాలామందికి ఆ మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇది కల్పితం కాదు, వాస్తవం, దేవుడు ఉన్నాడు, రాముడు ఉన్నాడు అని నమ్ముతూ ఉంటారు హైందవులు. సో వాళ్ళు మనోభావాలు దెబ్బతిన్నాయి అనడం అయితే ఆమె అనుండాల్సింది కాదు వాక్యం అయితే. ఎందుకంటే రాముడు లక్ష్మణుడు అయితే మనమైతే చూడలేదు, కానీ ప్రత్యక్షంగా మిమ్మల్ని చూస్తున్నామని స్పష్టంగా అని ఉంటే అయిపోయేది ఉండే. ఆ రామలక్ష్మణ్ అయితే మనం ప్రత్యక్షంగా చూసుకోలేకపోయాము, ఇప్పుడు కళ్ళారా మీ ప్రత్యక్షంగా మిమ్మల్ని అన్నదమ్ములను అయితే రామలక్ష్మణులా చూస్తున్నామని అని ఉండాల్సింది. ఇలా ప్రయోగాలు చేసి ఉంటే బాగుండేదేమో, ఎక్కడ వివాదాలు ఉండకపోయి. కానీ మేము ఫిక్షన్లో చూసాము, ప్రత్యక్షంగా చూస్తున్నామనేసరికి చాలామంది మనోభావాలు దెబ్బతిని కల్పితం కాదు, అది నాటకం కాదు, అది యథార్థము, మా హిందువుల యొక్క మనోభావాల్ని రామాయణాన్ని కించపరుస్తావా, అది నిజం కాదని అంటావా అంటూ కూడా హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి ఆమెని విమర్శిస్తూ ఉంటే చివరికి ఈ వివాదాన్ని తెరదించాలని చాలా ఉన్నతమైన మనసుతోటి చేసిన తప్పును తెలుసుకొని ప్రాయశ్చిత్తం చెప్తూ, నేను ఆ పదాలు వాడకుండాల్సింది, నేను పొరపాటున మాట్లాడాల్సి వచ్చింది, నన్ను క్షమించండి, ఇక నుంచి నేను అలాంటి తప్పులు చేయకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తానని ఇంత హుందాగా చెప్పిందంటే నిజంగా Sreemukhi హ్యాట్సాప్ చెప్పాలి. మనం చూసాం గతంలో సమంత గారి మీద వివాదాస్పదలు చేసినటువంటి మహిళా మంత్రి గారు వివాదాస్పద వ్యాఖ్యలు చేయడమే తప్పు, మళ్ళీ దానికి సంజాయిషి ఇవ్వడానికి క్షమించడం చెప్పడంలో కూడా మళ్ళీ వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన తీరు మనం చూస్తున్నాం, వారి అజ్ఞానాన్ని మనం చూసింది. కానీ ఇక్కడ Sreemukhi గారు అలా ఏం చేయలే, స్పష్టంగా బేషరతుగా నేను తప్పుగా మాట్లాడాను, ఇక నుంచి నేను మాట్లాడితే తప్పులు రాకుండా ఉంటా చూస్తాను, నేను కూడా హిందువుని, హిందుత్వాన్ని విశ్వసిస్తాను, నా వల్ల జరిగిన అపరాధానికి క్షమించండి అంటే స్పష్టంగా బేషరతుగా చెప్పినటువంటి Sreemukhi హ్యాట్సాప్.